శౌర్యని రోజు స్కూల్లో దింపడానికి కార్తీక్ ఒక సైకిల్ని తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య, ఏంటి నాన్న సైకిల్ తీసుకొని వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం సైకిల్లో వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది తెలుసా, విమానంలో వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది, అందుకే నేను సైకిల్ నీ కోసమని తీసుకొని వచ్చాను, పద పద ఇక స్కూల్కి టైం అవుతుంది వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి బాబు సైకిల్ తీసుకొని వచ్చారు ఎందుకు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం దీప రోజుకి వంద రూపాయల పెట్రోల్ వెయ్యాలి, అంత అవసరమా చెప్పు, ఈ సైకిల్ నేను నడపగలను, నాకు సైకిల్ బాగా తొక్కడం వచ్చు, నేను చిన్నప్పుడు స్కూల్కి సైకిల్లోనే వెళ్ళేవాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి బాబు కార్ల మీద వెళ్ళేవాళ్ళు ఇప్పుడేమో సైకిల్ తొక్కుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్యని కార్తీక్ చూసి పద శౌర్య టైం అవుతుంది కదా, అమ్మకి అందరికీ బాయ్ చెప్పేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. పద ఎలా ఎక్కాలో తెలుసా, ఇదిగో ఇలా ఎక్కాలి, చూసావా ఎంత బాగుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య కూడా చాలా సంతోషించి అవునా అన్న నాకు చాలా నచ్చింది ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసిన దీప మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఈయనకు ఇలాంటి గతి పట్టడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం పద దీ పద శౌర్య వెళ్ళిపోదామా సరేనా, జూయి జూయి అనుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య కూడా జూయి జూయి నాన్న పద తక్కువ వెళ్ళిపోదామని చెప్పేసి అయితే చాలా సంతోషంగా వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.